Welcome to our channel. జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహాల కలయిక వలన కొన్ని అద్భుతమైన యోగాలు కలుగుతూ ఉంటాయి. ఇక నవగ్రహాల్లో గురువును ప్రత్యేకమైన స్థానం ఉంది. ప్రస్తుత గురుగ్రహం మిథున రాశిలో సంచరిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత గురువు వక్రంలోనికి సంచరించబోతూ ఉన్నాడు. వేద జ్యోతిష శాస్త్రంలో గురుగ్రహం యొక్క వక్రగమనము శుభప్రదంగా పరిగణించబడుతుంది. కానీ గురుగ్రహం సూర్యునికి దగ్గరగా ఉన్నప్పుడు అది తన శక్తిని పూర్తిగా కోల్పోతుంది. ఒక్కసారి ఇలా హస్తంగతం కావటం వల్ల కొన్ని రాశుల వారికి అనుకోని లాభాలు వస్తూ ఉంటాయి. మొట్టమొదటి రాశి కర్కాటక రాశి. గురువు అస్తమయంతో కర్కాటక రాశి వారికి అనుకోని లాభం కలుగుతుంది. పూర్వీకుల ఆస్తులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారం నిమిత్తం చేసే ప్రయాణాల వల్ల మంచి లాభం పొందుతారు. వివాహితులకు ఎన్నో శుభవార్తలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తున్నారు. వృషభ రాశి వారు. వృషభ రాశి వారికి గురువు యొక్క వక్రగమనం వల్ల ఈ రాశుల వారికి అనుకోని ధనలాభం కలుగుతుంది. వ్యాపారంలో స్థిరత్వం ఉంటుంది. పెట్టుబడుల నుంచి అధిక లాభాలను పొందుతారు. వ్యాపారంలో పెట్టుబడుల వల్ల రాబడి లభిస్తుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో మంచి పదోన్నతి వస్తుంది. ఈ సమయంలో ప్రేమ జీవితం బాగా ఉంటుంది. వివాహితులకు వారి యొక్క జీవిత భాగస్వామి నుంచి మద్దతు లభిస్తుంది. తులారాశి వారు. గురువు అస్తమయం వలన ఆదాయం పెరుగుతుంది. గతంలో కంటే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. వ్యాపారవేత్తల నుంచి మంచి ఆదాయం వస్తుంది. డబ్బు సులభంగా సంపాదిస్తారు. గురుగ్రహం అనుగ్రహంతో జ్ఞానం పెరిగే అవకాశం ఉంది. పోటీ పడిన విద్యార్థులకు అద్భుతంగా ఉంటుంది. గత కొంతకాలంగా చట్టపరంగా ఉన్న అడ్డంకుల నుంచి బయటపడతారు. భూమికి సంబంధించిన పనుల్లో లాభాలను పొందుతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు వస్తాయి. మీనరాశి వారికి గురువు అస్తమయం వల్ల అదనపు ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పాత పెట్టుబడుల నుంచి భారీ లాభాలు పొందుతారు. వ్యాపారంలో అపారమైన ఆర్థిక పురోగతి ఉంటుంది. ఉద్యోగస్తులకు కార్యాలయంలో సీనియర్ల పూర్తి మద్దతు లభిస్తుంది. ఆనందం, శ్రేయస్కు మార్గాలు లభిస్తాయి. వ్యాపారంలో పెట్టుబడి పెట్టడం వల్ల మంచి లాభాలు వస్తాయి. మేషరాశి వారికి గురుగ్రహం అస్తమయం వల్ల కొన్ని రాశుల వారికి మంచి ఛాన్స్ లభిస్తాయి. ఆదాయంలో అపారమైన పెరుగుదల ఉంటుంది. అవకాశాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి. ఆకస్మిక ద్రవ్యలాభం ఉంటుంది. వ్యాపారంలో ఆర్థిక లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు చేసే పనిలో ప్రమోషన్ లభిస్తాయి. ఈ సమయంలో పెట్టుబడి నుంచి ఆర్థిక లాభాలను పొందబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.